Tollywood senior hero megastar Chiranjeevi గారు 49 ఏళ్ల వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తన 156 సినిమాలో నటిస్తున్నారు ఆయన. ఈ సినిమా పేరు Viswambhara. మెగాస్టార్ ఫ్యాన్స్తో పాటు ఏడాది కాలంగా ప్రతి ఒక్కరూ తెలుగు సినీ ప్రేక్షకుడు సైతం Chiranjeevi గారు నటిస్తున్న ఈ Viswambhara సినిమా కోసం సంక్రాంతికి వస్తుందని చాలా ఆసక్తికరంగా ఎదురు చూసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇటీవలే సంక్రాంతి బరి నుంచి తప్పుకున్న Viswambhara సినిమాను సమ్మర్ కానుకగా విడుదల చేయబోతున్నట్లుగా వార్తలు వచ్చాయి. సమ్మర్లో ఎప్పుడు సినిమా విడుదలవుతుందంటూ రిలీజ్ డేట్ కోసం ఫ్యాన్స్తో పాటు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా మే 9, 2025న సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు అధికారికంగా ప్రకటన రాబోతుందన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఒక అఫీషియల్ టీజర్ కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయట. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన పెద్ద కూతురు నిర్మాణంలో మెగా 157తో మనం ముందుకు రానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగా ఫ్యామిలీ నుంచి ఒక హీరోని ఇంట్రడ్యూస్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయట. మెగాస్టార్ చిరంజీవి గారి తన నెక్స్ట్ సినిమా అంటే మెగా 157 సినిమాలో పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరానందన్ని దింపుతున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలో రానుంది. దీంతో ఈ సినిమాతోనే akira nandan తెరంగేట్రం చేయనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.